గుండెల నిండా నింపుకొని పార్లమెంట్కి వెళ్తే కాంగ్రెస్ పార్టీ తెలంగాణ అధ్యక్షుడిగా నియమించి తెలంగాణ రాష్ట్రానికి సోనియా గాంధీ గారు ఆశీర్వదించి పంపించింది ఆనాడు మీరు గుండెల్లో పెట్టి చూసుకున్న మీ అభిమానం ఈనాడు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా మీ ముందల నిలబడ్డడు అంటే దీనికి కారణం మీ అభిమానం మీ శ్రమ ఆనాటి ఎన్నికల్లో మీ రక్తాన్ని చెమటగా మార్చి మీరు గెలిపించరు కాబట్టి ఈనాడు తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా మీ ముందల నిలబడ్డాను మల్కాజ్ గిరి మిత్రులు కార్యకర్తల యొక్క త్యాగాన్ని ఎల్లకాలం గుర్తు పెట్టుకుంటా ఈరోజు దేశంలో నాయకత్వ సమస్య ఉద్భవించినప్పుడు ఈ దేశం మీద పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాదులు భారతీయులైన అమాయకులను కొట్టన పెట్టుకున్నప్పుడు మనమందరం ఈ దేశ మంత్రికి ఈ దేశ వీర సైనికులకు అండగా నిలబడాలని రాజకీయాలకు అతీతంగా ఆనాడు తహల్గా చనిపోయిన వమర్లకు మనం క్యాండిల్ ర్యాలీ తీసి నరేంద్ర మోడీ గారికి కేంద్ర ప్రభుత్వానికి అండగా నిలబడ్డం ఆనాడు మనమందరం వేలాదిగా నక్లి శ్రోడ్లు ర్యాలీ నిర్వహించి ప్రధానమంత్రికి కేంద్ర ప్రభుత్వానికి ఒక మాట చెప్పినాం భారతీయుల గుండెల్లో తుపాకీ తూటాలు పెంచిన ఒక్కరు కూడా బతికి ఉండొద్దు ప్రేరేపించిన దేశం ప్రపంచం ముఖ చిత్రంలో ప్రపంచం పటంలోనే పాకిస్తాన్ కల్పించొద్దు నువ్వు తూడ్చిపెట్టు నాలుగు కోట్ల తెలంగాణ ప్రజలు మీకు అండగా నిలబడతారని నక్లెస్ రోడ్డు మీద నుంచి మనము వారికి మద్దతు పలికినం ఆనాడు రాహుల్ గాంధీ సోనియా గాంధీ మల్లికార్జున్ ఖర్గే గారు మీనాక్షి నట్లర్జున్ గారు ఒక్కరే చెప్పారు దేశ భద్రతకు సంబంధించిన విషయం వచ్చినప్పుడు రాజకీయాలకు అతీతంగా మనందరం కలిసి ఉండాలి ఎన్నికలు వచ్చినప్పుడు రాజకీయాలు దేశ భద్రతకు సంబంధించిన విషయం వచ్చినప్పుడు నూట నలభై కోట్ల మంది ఏకమై మన మీద దండెత్తే వాడిని పుగ ముట్టించే వరకు మనం అందరం కలిసి కట్టుగా ఉండాలి మనం కలిసి పోరాడాలి ఈ దేశాన్ని గెలిపించుకోవాలి సైన్యానికి అండగా నిలబడాలి అని మనకు ఉద్బోధించు ఆ ఉద్బోధనతో మనమందరం దేశంలో ప్రధానమంత్రికి ప్రభుత్వానికి అండగా నిలబడ్డం ఆనాడు పాకిస్తాన్ మీద యుద్ధం చేయాలి వద్దా పాకిస్తాన్ ని ఏ విధంగా ఎదుర్కోవాలి అని ప్రధానమంత్రి అఖిలపక్షం పిలిస్తే అఖిలపక్ష సమావేశానికి రాహుల్ గాంధీ గారు మల్లికార్జున్ ఖర్గే గారు హాజరయ్యి సంపూర్ణంగా విశ్వాసం ప్రకటించడమే కాదు సంపూర్ణమైన మద్దతు కేంద్ర ప్రభుత్వానికి ప్రకటించుకు ఆనాడు మనం చెప్పినాం ఇక్కడ తెలంగాణ నరికద్ద మీద నుంచి ఇందరమ్మ సాక్షిగా చెప్పడమే కాదు పార్లమెంటులో అఖిలపక్ష సమావేశంలో మల్లికార్జున్ ఖర్గే గారు రాహుల్ గాంధీ గారు స్పష్టంగా చెప్పింద్రు ఇది ఒక అవకాశం మన మీద దాడి చేసిన పాకిస్తాన్ కి గుణపాఠం చెప్పడానికి మీరు విజృంభించండి సైనికులకు స్వేచ్ఛ ఇవ్వండి ఆక్రమించుకున్న పాక్ కాశ్మీర్ ను తిరిగి పొందాలి పాక్ ఆక్యుపై కాశ్మీర్ ను తిరిగి భారతదేశంలో విలీనం చేయాలి పాకిస్తాన్ కు గుణపాఠం చెప్పాలి మేము అండగా నిలబడతాం నువ్వు యుద్ధం చెయ్యి అని నరేంద్ర మోడీ గారికి చెప్పింది మరి ఈ రోజు నేను అడుగుతున్న మిత్రులరా ఆనాడు యుద్ధం చేయాలనుకున్నప్పుడు ఆనాడు మన దేశం మీద మన పౌరుల మీద దాడి చేసినప్పుడు అటుల పక్షాన్ని పిలిచి అన్ని ఆలోచనలు చేసి ఆనాడు మా అందరూ మద్దతు తీసుకున్నాడు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి మేము అండగా నిలబడి మీరు యుద్ధం చేయండి మేము అండగా నిలబడతాం మేము సమర్థిస్తాం రాజకీయాలకు అతీతంగాని కాంగ్రెస్ పార్టీ ఆనాడు స్పష్టంగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి చెప్పడం జరిగింది నాలుగు రోజులు యుద్ధం తర్వాత మరి ఏమి జరిగిందో ఎవరు బెదిరించిందో ఎవరు లొంగ తీసుకున్నారో ఎవరికి ఎవరు లొంగిపోయిందో మనకు తెలియదు కానీ అర్థాంతరంగా అమెరికా ప్రెసిడెంట్ ట్రంప్ బయటకు వచ్చి నేను యుద్ధాన్ని ఆపేసినా భారత్ను బెదిరించినా అని ట్రంప్ ప్రకటించే పరిస్థితి వచ్చింది అని అంటే ఈ దేశ ప్రధానమంత్రి యుద్ధం చేయాలనుకున్నప్పుడు పాకిస్తాన్ మన మీద దాడి చేసినప్పుడు పార్లమెంటులో అఖిల పక్షాన్ని పిలిచి చర్చించాడు మరి యుద్ధం ఆపాలనుకున్నప్పుడు ఎందుకు అఖిల పక్షాన్ని పిలువలేదని నేను అడుగుతున్నా ఈ దేశ ప్రధానమంత్రిని ఆనాడు నీకు అవసరం అయినప్పుడు మమ్మల్నిపించినావు మమ్మల్ని అండగా నిలబడ్డవాళ్ళం మేము సైనికులను అమరులైన భారతీయులను దృష్టిలో పెట్టుకొని రాజకీయాలకు అతీకుండా బోడీకి బీజేపీకి అండగా నిలబడ్డాం కానీ కాల్పులు ఆపినప్పుడు యుద్ధం విరమించినప్పుడు మీరు అఖిల పక్షాన్ని ఎందుకు పిలవలేదు అందరితో ఎందుకు సంప్రదించలేదని ఈ రోజు ఈ జై హిందు ర్యాలీ సందర్భంగా నేను వారిని అడగదలుచుకున్నా మిత్రులారా నాయకత్వం అంటే ఆశామాషి కాదు యుద్ధం అంటే ఉపన్యాసితుడు కాదు ஷணிப்பு காத்தம் அந்த தைரியம் உண்டாலே யுத்தம் அந்த வெண்ணெம்பே யுத்தம் அந்த யுத்த தந்திரம் உடாலே யுத்த நீதி உண்டாலே குண்டேல தைரியம் உண்டாலே குண்டேல தைரியம் உணக்குடே யுத்தா கெல்பாடு யுத்த தந்திரம் பண்ணகோ அதுதே இல்ல పండాలలో గూడాలలో మారుమూల పల్లెలో భారతదేశం నెలమూలలో నూట నలభై కోట్ల ప్రజలు ఇయ్యాలా ఆనాటి ఇందిరాబాద్ గుర్తు చేసుకున్నారు పంతొమ్మిది వందల అరవై ఏడులో చైనా అతి ప్రదర్శించి భారతదేశం మీద యుద్ధం ప్రకటించింది ఆనాటి ప్రధానమంత్రి శ్రీమతి ఇందిరాగాంధీ గారు తిప్పి కొట్టడమే కాదు గోకాళ్ల మీద చైనాకు గుణపాఠం చెప్తే మన్న మన్న జరిగిన చైనా దురాక్రమణ నాలుగు వేల స్క్వేర్ కిలోమీటర్లు ఈ రోజు భారత భూభాగాన్ని ఆక్రమించుకున్న కన్నల్ సంతోష్ బాను సూర్యాద పోదే పెద్ద ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి నియోజకవర్గానికి సంబంధించిన కర్నల్ మన ఆర్మీ జవాన్ చైనా పొట్టన పెట్టుకుంటే కనీసం నరేంద్ర మోడీ గారు చైనాకు తిరిగి జవాబు చెప్పే పరిస్థితిలో లేరు ఆనాడు చైనా మన నా సరిహద్దులు దాటితే గాంధీ గారు తరవడమే పొలివేళ్లు దాటే వరకు సరిహద్దులు దాటే వరకు తరబడమే కాదు చైనాను పంతొమ్మిది వందల అరవై ఏడులో ఓడించి ప్రపంచ దేశాలకు సంతోషాన్ని భారత్ వైపు ఎవరు కన్నెత్తి చూసినా వాళ్ళ గుట్టు మీకు గోచీలాడుకుంటామని చెప్పి ఇందిరమ్మ ఆనాడు నుంచి చైనాకు గుణపాఠం చెప్పింది పంతొమ్మిది వందల డెబ్బై ఒక్కట్లో పాకిస్తాన్ దేశానికి అమెరికా అంతగా నిలబడి భారతదేశాన్ని ఆక్రమించుకోవాలని భారతదేశం మీద యుద్ధం చేయడానికి ముందుకు వచ్చింది ఆనాడా సమయంలో ఇందిరాగాంధీ గారు అమెరికాలోనే పర్యటన చేస్తున్నారు మన మన సైనికులు తీవా తిప్పికొట్టి పాకిస్తాన్ మీద యుద్ధం చేస్తుంటే అమెరికా ప్రెసిడెంట్ ఇందిరాగాంధీ గారిని బెదిరించు మేము తక్షణమే యుద్ధం ఆపాలి యుద్ధం ఆపకపోతే మేము పాకిస్తాన్ కి మద్దతు ఇచ్చి మీ దేశాన్ని ఓడిస్తామని చెప్పి ఆనాటి అమెరికన్ ప్రెసిడెంట్ ఇందిరాగాంధీ గారిని బెదిరిస్తే ఇందిరాగాంధీ గారు ఒకే మాట చెప్పింది నా దేశాన్ని రక్షించుకునే గుండె ధైర్యం ఉంది నాకు వెన్నెంక ఉంది నీకు చేతనైతే పాకిస్తాన్ తరఫున యుద్ధానికి తేల్చుకుందాం ఈ సంఘటనతో చూస్తా అని ఆనాడు ఇందిరాగాంధీ గారు గుండె ధైర్యంతోనే అమెరికా ప్రెసిడెంట్ కు దీటిక జవాబు చెప్పడమే కాదు పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో జరిగిన పాకిస్తాన్ యుద్ధంలో పాకిస్తాన్ ఓడించడమే కాదు పాకిస్తాన్ రెండు ముక్కలు చేసే దేశాన్ని ఒక బంగ్లాదేశ్ దేశంగా రెండోది పాకిస్తాన్ దేశంగా ఇందిరాగాంధీ గారు విడగొట్టిరు ఆనాడు పాకిస్తాన్ మన మీద దాడి చేయాలనుకుంటే ఉక్కు ఇందిరా ఇందిరాగాంధీ పాకిస్తాన్ యుద్ధంలో ఓడించడమే కాదు పాకిస్తాన్ రెండు ముక్కలు చేసి బంగ్లాదేశ్ పాకిస్తాన్ లో విడగొట్టి చూస్తే ఇందిరా గాంధీ గారు నిరూపించిన నాయకురాలు శ్రీమతి ఇందిరాగాంధీ మన కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు అందుకే నా నెక్లెస్ లో నేను చెప్పిన నరేంద్ర మోడీ గారు మీకు ఒకవేళ ఆలోచన లేకపోతే ఏ విధంగా పాకిస్తాన్ ఓడించాలని అర్థం కాకపోతే ఆనాటి అపర ఖాళీ ఇందిరమ్మను ఆదర్శంగా తీసుకో ఇందిరమ్మకు దండం పెట్టి బయలుదేరు ఇందిరమ్మ మహిళా శక్తిగా అపరఖిగా మీకు అండగా ఉంటుంది ఇందిరాగాంధీ గారు చూపించిన మార్గంలో పాకిస్తాన్ తో యుద్ధం చేయి పూట తెలంగాణ ప్రజల పక్షాన తెలంగాణ ముఖ్యమంత్రిగా నేను మీకు అండగా నిలబడతా అని చెప్పిన ఆనాడు అందరికంటే ముందు అమరులైన చనిపోయిన పైల్గాం చల్ల చనిపోయిన భారతీయులకు క్యాండిల్ ర్యాలీ తెలంగాణ రాష్ట్రం మొట్టమొదట ర్యాలీ నిర్వహించింది అదే విధంగా యుద్ధం మొదలైన తర్వాత కేంద్ర ప్రభుత్వానికి నరేంద్ర మోడీ అండగా నిలబడడానికి మొట్టమొదటి తిరంగ ర్యాలీ తీసి వేలాది మంది సైనికులను పోలీసులను ప్రభుత్వ ఉద్యోగస్తుల నక్లెస్ రోడ్డు మీద కథం తొట్టించి ప్రధానమంత్రి మీరు యుద్ధం చేయాలి మేము అండగా నిలబడతామని తెలంగాణ నాలుగు కోట్ల ప్రజల తరఫున మనం తిరంగ ర్యాలీ తీసి అండగా మరి నేను ఇవాళ బీజేపీ నాయకులను అడుగుతున్నా మీకు కొంచమైన ఆలోచన ఉందా మీ చీము నెంతుడు రక్తం ఎక్కడికి పోయింది ఇవాళ పాకిస్తాన్ నుడు మన దేశంలో చొచ్చుకొచ్చి ఇరవై ఆరు మందిని పొట్టలు పెట్టుకోవడమే కాదు యుద్ధం నువ్వు ప్రకటిస్తే మీ యుద్ధంలో ముప్పై ఆరు మందిని కశ్మీర్ లో మళ్ళీ పాకిస్తాన్ ఒకడి చంపితే మీరు మీ పార్టీ ఏం చేస్తారు గాడ్డ పళ్ళు దొంపుతున్నారని నేను బీజేపీలో అడుగుతున్న ఇవాళ జరిగిన పరిణామాలు ఈ దేశంలో బీజేపీ చేస్తున్న రాజకీయాలను ఈ దేశ ప్రజలు ఆలోచన చేయాలి யுத்தமன்னாக்கு அத்தீதமல் செதை மாதிரி எண்ணிக்கை லட்சே அணிநாடு குரங்க லாலி பேர் மீது நரேந்திர மோடி பயில் தேரி காங்கிரஸ் பார்த்திங்க விமர்சித்து இது எக்கடி நீக்கே அணி நேஜேபி நாயக்கு அடுத்து காங்கிரஸ் எந்த விமர்சித்து అరవై ఏడులో చైనాను ఓడించినందుకు విమర్శిస్తురా డెబ్బై ఒక్క పాకిస్తాన్ ముక్కలు చేసినందుకు ఓడిస్తురా మొన్న జరిగిన పాయిదా దాడిలో నీకు అండగా నిలబడి నీకు మద్దతు ఇచ్చి యుద్ధం చేయమని వీర తెలికీ మేం పంపిస్తే నువ్వు బుద్ధిమంతుడికి సర్ది పెడతానంట ఫోన్ చేసి బోర్ల బుక్కల వండుతున్నా నేను నరేంద్ర మోడీ గారికి వీర తిలకం యుద్ధం చేయాలి అంటే నేను యుద్ధం విరమించుకున్నా అని చెప్పి ఈ రోజు మోడీ గారు ట్రంప్ బెదిరిస్తే యుద్ధాన్ని ఆపేశారు ఇవాళ బీజేపీ వాళ్లకు ఏం చూసి తిరంగ ర్యాలీ చేస్తున్నారా ఎవరి కోసం తిరంగ ర్యాలీ చేస్తున్నారు యుద్ధంలో చచ్చిపోయిన సైనికుల గురించి ఒక్కసారి ఆలోచన చేసింద్రాలంగాణ్ లో చచ్చిపోయిన భారతీయులైన అమాయకుల గురించి ఆలోచన చేసింద్రా యుద్ధం సందర్భంగా పాకిస్తాన్ పేల్చిన లాంచర్లతో కశ్మీర్ లో చనిపోయిన సైనికుల పౌరుల గురించి ఆలోచన చేసింద్రా ఇవాళ దేనికోసం బీజేపీ వాళ్ళు తిరంగ ర్యాలీ తీస్తున్నారని నేను అడుగుతున్నా ఆనాడు పాకిస్తాన్ మీదకి వచ్చినప్పుడు మేము కావాల్సి వచ్చిందా ఆనాడు పాకిస్తాన్ ఉగ్రవాదులు ఈ దేశంలో అమాయకులను చంపినప్పుడు అఖిల పక్షం కావాల్సి వచ్చింది కాంగ్రెస్ పార్టీ అండగా నిలబడాల్సిన అవసరం కనిపించింది కానీ ట్రంప్ బెదిరించంగానే నువ్వు యుద్ధాన్ని విరమించుకున్నప్పుడు అఖిల పక్షాన్ని ఎందుకు విలువలేనం సూచిగా అడుగుతున్నాం ఈ దేశ ప్రధానమంత్రిని ఇది నీ సొంత వ్యవహారం కాదు నీ పార్టీ వ్యవహారం కాదు ఇది ఎన్నికల విధానం కాదు ఇది దేశ భద్రతకు సంబంధించిన విధానం దేశ భద్రత విషయంలో యుద్ధం చేయాల్సిన సమయంలో విరమించడం ద్వారా నూట నలభై కోట్ల భారతీయుల యొక్క ఆత్మ గౌరవాన్ని ట్రంప్ దగ్గర తాకట్టు పెట్టొచ్చి ఇవాళ గొప్పల కోసం ఉపన్యాసాన్ని బీజేపీ వాళ్ళు ఇస్తున్నారు తప్ప ఈ దేశ భద్రత పట్ల వాళ్ళకు పట్టింపు లేదు పదే పదే చెప్పేది కాశ్మీర్ మేము సాధిస్తామని ఇవాళ నేను అడుగుతున్న బీజేపీ వాళ్ళను పిఓకే ముందుకోవద్దాం ఎవరు చెప్పారు మేమందరం దేశంలో ఉన్న అన్ని రాజకీయ పార్టీలు నూట నలభై కోట్ల మంది మీకు అండగా నిలబడి పాక్ కాశ్మీర్ ను గుంతుకో పాకిస్తాన్ ఓడించమని చెప్పినాం బెలుచిస్తాన్ ఇంకో దేశంగా ఏర్పాటు చేయమని చెప్పినాం బలూచిస్తాన్ విడదీసే శక్తి నీకు లేదు పిఓకే తెచ్చే శక్తి నీకు లేదు కానీ ఇవాళ కాంగ్రెస్ పార్టీని మీరు విమర్శించడం ద్వారా ఏమి చెప్పదలుచుకున్నారని బీజేపీ నాయకులను నేను అడగదలుచుకున్నా అందుకే మిత్రులారా இரவு தேசிய கண்டோன்மெண்ட் மன பார்லு நியோகவரம் உண்டு సికింద్రాబాద్ కంటోన్మెంట్ అంటే ఈ దేశ భద్రతకు గుండెకాయ ఈ రోజు ఇక్కడ ఉన్న సైనికులే ఈ యుద్ధంలో పాల్గొని ఈ తెలంగాణలో ముఖ్యంగా ఇక్కడ తయారు చేసిన యుద్ధ విమానాలే ఈ రోజు యుద్ధంలో దేశం యొక్క గౌరవాన్ని నిలబెట్టినాయి మోడీ గారు తెచ్చిన రాఫెల్ యుద్ధ విమానాలు మన పాకిస్తాన్ కూల్చింది ఎన్ని కూల్చిందో రాఫెల్ గురించి చెప్పమంటే ఈ రోజు చర్చ లేదు ఈ రోజు మన దేశం కాదని ఇతర దేశాల నుంచి రాఫెల్ యుద్ధ విమానాలను కొనుగోలు చేసిన మోడీ గారు మీరు జవాబు చెప్పండి మన పాకిస్తాన్ తో జరిగిన యుద్ధంలో ఎన్ని రాఫెల్ యుద్ధ విమానాలు పాకిస్తాన్ నేల కూల్చిందో మీరు లెక్క చెప్పండి గొప్పల కోసం వేల కోట్ల రూపాయల కాంట్రాక్టు మీకు కావాల్సిన వాళ్ళకి ఇచ్చి ఇవాళ రాఫెల్ యుద్ధ విమానాలు కొన్నారు అవి ఎందుకు నేల కూలినో ఇవాళ ప్రజలకు సమాధానం చెప్పాలి అందుకే మిత్రులారా ఇవాళ ఈ ర్యాలీ ఎన్నికల కోసం కాదు ఈ ర్యాలీ ఓట్ల కోసం కాదు ఈ ర్యాలీ కాంగ్రెస్ పార్టీ కోసం కాదు ఈ ర్యాలీ వేలాది మంది తరలి వచ్చింది ఈ దేశ సైనికుల యొక్క ఆత్మ స్థైర్యాన్ని నిలబెట్టడానికి ఆత్మ గౌరవాన్ని పెంపొందించడానికి మన యుద్ధంలో పాల్గొన్న సైనికులు మా వాళ్ళు మా ఆత్మ గౌరవం సైనికులకు మేము అండగా నిలబడ్డామని ఇవాళ మల్కాజ్గిరి పార్లమెంటు ప్రాంతంలో వేలాది మంది కణం దొక్కింది సైనికులకు అండగా నిలబడడానికి యుద్ధాన్ని విరమించడం ద్వారా సైనికుల ఆత్మ గౌరవాన్ని ఆత్మస్థైర్యాన్ని దెబ్బ దెబ్బతీస్తే ఆ సైనికులకు అండగా నిలబడడానికి ఇవాళ వేలాదిగా మనము ఈ రోజు బయటకు వచ్చే సైనికులకు అండగా నిలబడ్డం అందుకే ఇవాళ ఈ వేదిక మీద నుంచి ఎన్నికలు కాదు దేశ భద్రత వచ్చినప్పుడు కాంగ్రెస్ పార్టీ దేశ భద్రతకు నిలబడతాయి ఆ రోజు ఒక తల మాసిన కాంగ్రెస్ ఏం చేసింది అని అంటాడు కాంగ్రెస్ ఏం చేసింది ఈ దేశానికి స్వతంత్రం తెచ్చింది కాంగ్రెస్ ఏం చేసింది మహాత్మా గాంధీ గారు ఈ దేశం కోసం మేలు కొడుకుడు కాంగ్రెస్ ఏం చేసింది ఈ దేశం కోసం ఇందిరాగాంధీ ప్రాణ త్యాగం చేసింది ఈ తీవ్రవాదులు చేతుల్లో ప్రాణాలు అర్పించింది కాంగ్రెస్ ఏం చేసింది రాజీవ్ గాంధీ దేశాన్ని రక్షించడంలో ఈ దేశం కోసం సర్వం త్యాగం చేశారు మోదీలాల్ జవహర్ లాల్ నెవరు స్వాతంత్రం కోసం పోరాటం చేయడమే కాదు నెవరు పది సంవత్సరాలు వాళ్ళు జైల్లో పెట్టింద్రు వేల కోట్ల రూపాయల ఆస్తులు ఆనాడు దేశం కోసం సర్వం అంకితం చేశారు ఇవాళ డెబ్బై ఐదు సంవత్సరాల తర్వాత కశ్మీర్ నుంచి కన్యాకుమారి కన్యాకుమారి నుంచి కశ్మీర్ వరకు నూట యాభై రోజులు నాలుగు వేల కిలోమీటర్లు మండు తండల్లో మంచు కొండల్లో పేద ప్రజల కోసం పాదయాత్ర చేసిన రాహుల్ గాంధీ దేశానికి నాయకత్వం ఇచ్చడానికి ముప్పై ఐదు ఏళ్ళ తర్వాత సొంత ఇల్లు లేని నాయకుడు ఎవరైనా ఉన్నారు అని అంటే మన నాయకుడు రాహుల్ గాంధీ గారు ఇది కాంగ్రెస్ ఈ దేశం కోసం చేసిన త్యాగం అని చెప్పి నేను ఈరోజు చెప్పదలుచుకున్నా అందుకే మిత్రులారా ఇక మోడీ కాలం చెల్లిన రూపాయి మోడీ రద్దైపోయిన వెయ్యి రూపాయల నోటు లాంటోడు ఈ రోజు రాహుల్ గాంధీ గారి నాయకత్వం ఈ దేశానికి అవసరం ఉన్నది రాహుల్ గాంధీ లాంటి నాయకుడు ఈ దేశానికి ప్రధానమంత్రి ఉండి ఉంటే ఇందిరాగాంధీని ఆదర్శంగా తీసుకొని అపర ఖాళీ ఆదర్శ మార్గంలో నడిచి పాకిస్తాన్ రెండు ముక్కలు చేసి పాకిస్తాన్ ఆర్టిబడి కాశ్మీర్ ని హిందుస్థాన్ లో చేర్పించుండేవాడు రాహుల్ గాంధీ లాంటి వాడు ఈ దేశానికి ప్రధానమంత్రి కావాలి ఇక్కడున్న మనం అందరం ఈ వేదిక మీద నుంచి ప్రతిజ్ఞ చేయాలి ఎప్పుడు ఎన్నికలు జరిగినా ఈ దేశానికి ప్రధానమంత్రిగా రాహుల్ గాంధీ గారిని గెలిపించాలి అప్పుడే ఈ దేశం యొక్క రక్షణ కాపాడుతుంది ఈ దేశానికి మేలు జరుగుతుంది అందుకే మిత్రుల ఈడున్న వాళ్ళందరికీ నా విజ్ఞప్తి ఒక్కటే ప్రధానమంత్రి మోడీ వల్ల దేశ గౌరవం నిలబడదు ఈ దేశాన్ని యుద్ధంలో గెలిపించడు గాంధీ గారి మనవడైన రాహుల్ గాంధీ ఈ దేశానికి ప్రధానమంత్రి కావాలి వారు ప్రధానమంత్రి అయితేనే ఒక పక్కన పాకిస్తాన్ ఇంకొక పక్కన చైనాను యుద్ధంలో ఓడించి భారతీయుల ఆత్మ గౌరవాన్ని నిలబెట్టారు ఈ దేశానికి రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేసే వరకు మన అందరం పోరాటం చెయ్యాలి మన అందరం కష్టపడాలి మీరందరూ సిద్ధమా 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 సిద్ధమన్నాళ్ళందరూ చేయి కట్టండి జై హింద్ జై హింద్ జై హింద్ ధన్యవాదాలు మిత్రులు Subscribe to the channel and download the Politicos app from the links in the description.